నమస్కార్ దోస్తో, welcome to Chillies and Spices. ఈరోజు ఈ వీడియోలో punugulu ఎలా చేయాలో చెప్తా. సాధారణంగా మనందరి ఇళ్ళల్లో ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అదే ఇడ్లీ పిండికి ఒక చిన్న మార్పు చేస్తే క్రంచీగా punugulu చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగా, ఈ ఒక గిన్నెలో ఇడ్లీ పిండి తీసుకున్నా, దీన్ని సిక్స్ టు సెవెన్ టైమ్స్ ఒక గెరిటతో బాగా కింద మీద కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరిపిండి, one and half tea spoons జీలకర్ర ఇది యాడ్ చేస్తున్నా. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఇట్లా కలుపుకోవాలి. కలిపేటప్పుడు దీనిలో ఎక్కడ కూడా లంప్స్ అనేది ఉండకూడదు. లంప్స్ ఉంటే మీకు punugulu కరెక్ట్గా రావు. ఇప్పుడు ఒక డీప్ ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకున్నా, దానిలో ఆయిల్ వేసి సగానికి పైగా ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఎంతలా అంటే మీకు తెలుస్తుంది, కొద్దిగా మీదన వేపర్స్ వచ్చేటట్టు ఎక్కుతుంది కదా. ఇప్పుడు దీనిలో ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఆ హాట్ ఆయిల్లో జారు విడవాలి. ఎక్కువ పిండి తీసుకోవద్దు, కొద్ది కొద్దిగా తీసుకోవాలి. సో that మీకు ఆ చిట్టి punugulu అనేవి బాగా క్రంచీగా వస్తాయి. ఇప్పుడు వేసిన తర్వాత స్టవ్ లో మీడియం హీట్లో పెట్టుకోండి. లో మీడియం హీట్లో పెట్టి ఇలాగ కలుపుతూ ఉండాలి. సో that ఏంటంటే లోపల ఉన్న పిండి బాగా కుక్ అవుతుంది, బయట మీకు ఆ బ్రౌనిష్ కలర్ ఉంది కదా, రెడ్ బ్రౌనిష్ కలర్ కూడా ఉంటుంది, వస్తుంది. హై హీట్లో చేస్తే మీద కలర్ కనిపిస్తుంది కానీ లోపల పిండి మాత్రం కుక్ అవ్వదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా గరిటతో కలుపుతూ ఉండాలి. సో that hot oil ఏమని వాటి మీద పడి మొత్తం అన్నిటికీ ప్రాపర్గా హీట్ అన్నది సప్లై అవుతుంది. ఇలా రంగు మారిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకోండి. టిష్యూ పేపర్ కింద వేస్తే చాలా మంచిది, ఎందుకంటే దీనిలో ఉన్న ఎక్సెస్ ఆయిల్ని ఆ టిష్యూ పేపర్ పీలుస్తుంది. బస్, punugulu రెడీ కదా. ఇలాగే మిగతా పిండిని కూడా సేమ్ టైప్ మొదట ఎలా వేసుకున్నామో అలాగే వేసి, ప్రొసీజర్ అంతా సేమ్ అండి.
చూసారు, ఆయిల్ వేడిగా ఉంది, అందుకని punugulu వేయగానే బయటికి తేలుతున్నాయి అన్నమాట మీదకి. ఒకవేళ మునిగి ఉన్నాయంటే మీకు ఆయిల్ హీట్ చాలదు అని అర్థం. మరొక చిన్న విషయం, మీకు పిండి కొద్దిగా జారుగా అని అనిపిస్తే కొద్దిగా వరిపిండి యాడ్ చేసుకోవచ్చు. There is absolutely there is no problem, but consistency మాత్రం మీద చూపిన విధంగా ఉండాలి. ఈ పునుగులకి బెస్ట్ కాంబినేషన్ అండి మూడు చట్నీలు ఉన్నాయి. ఒకటి కోకోనట్, రెండోది పల్లి, మూడోది tomato chutney. All the three chutneys goes well. మిగతా పిండి కూడా ముందు చెప్పిన విధంగానే ఇలా ఫ్రై చేసుకోవాలి. సేమ్ ప్రొసీజర్, బట్ పిండి జారు విడిచేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి, చేతులు ఆయిల్ స్ప్లాష్ అవ్వకుండా చూసుకోవాలి. బస్ ఇవండి how to prepare punugulu. దీనికి ఇప్పుడు పల్లీ చట్నీ చేస్తున్నాం. వన్ కప్ రోస్టెడ్ పల్లీ, దీనిలో four vertically slit green chillies ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసేసా. వన్ టీ స్పూన్ సాల్ట్ అండి. Next one teaspoon concentrated tamarind, half cup water. Grind well, మెత్తగా రుబ్బుకోవాలన్నమాట గ్రైండర్లో. నెక్స్ట్ ట్రాన్స్ఫర్ ఇంటూ బౌల్, ఓ బౌల్లో షిఫ్ట్ చేసాం. దీనిలో పోపు కలిపేసుకుంటే చట్నీ రెడీ అండి. So this is the best combination, punugulu and పల్లి చట్నీ. ఇక్కడ ఒక చిన్న విషయం మీతో షేర్ చేయాలండి. అక్కడ గ్రీన్ చిల్లీస్ని వెర్టికల్గా ఎందుకు కట్ చేస్తానో చెప్తున్నా. వెర్టికల్గా కట్ చేస్తే మీరు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు గ్రీన్ చిల్లీస్ పేలవు అనమాట. లేకపోతే సేమ్ టపాకాయలాగా అవి పేలే ఛాన్సెస్ ఉంటాయి. ఒక చిన్న అడ్వైజ్ అండి, punugulu చాలా టేస్టీగా ఉంటాయని నేను ఎప్పుడు అవి తినొద్దు. ఎందుకంటే ఇవి డీప్ ఫ్రైడ్ ఫుడ్ కేటగిరీస్లోకి వస్తాయి. It is always not good, you know, sometimes it's okay. అందుకే చెప్పారు అతి సర్వత్ర వర్జయేత్ అంటారు కదా, విని ఉంటారు. Excess of anything is not good.
If you like this video, please share, comment and don't forget to subscribe, please. Soon I'll come back with another new video. Till then, goodbye.